అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయిని పరిణయం ఐదో భాగము. రచయిత వేదస్విని గారు. దక్షని అపాదమస్తకం చూస్తూ దీన్ని ఎప్పుడెప్పుడు సొంతం చేసుకోవాలా అని నా శరీరం ఉరకలు వేస్తుంది అని కామం కళ్ళల్లోకి చేర్చుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. వెంటనే శ్రీకర్ దక్షని తన క్యాబిన్లోకి రమ్మంటాడు. శ్రీకర్ దక్షని ఈరోజు ఎలాగైనా టచ్ చేయాలి అని అనుకొని కావాలనే దక్ష వచ్చే దారిలో వాటర్ పోస్తాడు. దక్ష శ్రీకర్ క్యాబిన్లోకి వెళ్ళగానే కాలు స్లిప్ అయి కింద పడబోతుంటుంది. వెంటనే శ్రీకర్ దక్షని పడకుండా పట్టుకుంటాడు. శ్రీకర్ దక్ష నడుముపై చెయ్యి వేసి కావాలనే ప్రెస్ చేస్తూ ఉంటాడు. దక్షకి కోపం వచ్చి శ్రీకర్ చేతిని విదిలిస్తుంది. శ్రీకర్ ఎంతో ఇన్నోసెంట్గా ఇలా నటిస్తూ, నీకు ఇబ్బంది కలిగి ఉంటే సారీ దక్ష, నువ్వు పడిపోతున్నావని పట్టుకున్నాను అంతే అని అంటాడు. పర్లేదు సార్, పర్లేదు సార్, చెప్పండి విషయం అని అంటుంది దక్ష. శ్రీకర్ నవ్వుతూ దక్షను చూస్తూ, నువ్వు నా ఆఫీస్లో పనిచేస్తున్నప్పటి నుండి నిన్ను చూస్తున్నాను. నీ డెడికేషన్ నాకు బాగా నచ్చింది. అందుకే నిన్ను నా పిఏగా అపాయింట్ చేసుకుంటున్నాను. ఇక నువ్వు షిఫ్ట్గా పని చేయవలసిన అవసరం లేదు. నేను ఆఫీస్లో ఉన్నంతసేపు నా డైలీ జాబ్ చార్ట్ తయారు చేయాలి, మీటింగ్స్ అరేంజ్ చేయాలి అని అంటాడు శ్రీకర్. దక్షకి తనకున్న ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల ఆఫర్ నచ్చుతుంది. అందులోనూ నైట్ షిఫ్ట్ పనిచేయాల్సిన అవసరం ఉండదు. ఇక కాఫీ షాప్కి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సిద్ధును జాగ్రత్తగా చూసుకోవచ్చు అని అనుకొని, okay sir, thank you, thank you so much అని అంటుంది. ఓకే, you can go అంటాడు శ్రీకర్. దక్ష వెళ్ళగానే శ్రీకర్ దక్షని పట్టుకున్న తన చేతిని వైపు చూస్తూ, నీ అదృష్టం బాగుందే ఈరోజు, ఇంకా ఎన్నో రోజులు పట్టదు తనని నా సొంతం చేసుకోవటానికి అని అనుకుంటూ ఉంటాడు. దక్ష అంజలి ఆఫీస్ టైం అవ్వకపోవడంతో ఫ్లాట్కి వెళ్తూ ఉంటారు. దక్ష తన ప్రమోషన్ విషయం మొత్తం చెప్తుంది అంజలితో. అంజలి, ఆ సీఈఓ గాడు అసలే తేడాగాడు, వాడు నిన్ను తినేసేలా చూస్తూ ఉంటాడు, వాడితో కొంచెం జాగ్రత్త అని అంటుంది. దక్ష మాత్రం, శ్రీకర్ ఏవైనా ఎక్స్ట్రాలు చేస్తే అప్పుడు చూద్దాంలే, అయినా నేను ఇక జాబ్ ట్రయల్స్ చేస్తున్నాను, మంచి జాబ్ దొరికితే ఇక్కడ మానేస్తాను అంటుంది దక్ష. దక్షకి మాత్రం శ్రీకర్ అలా తనని పట్టుకోవటం ఏమాత్రం నచ్చక చాలా కోపంగా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. అంజలిని డ్రాప్ చేస్తూ వెళ్తూ ఉంటుంది దక్ష. సడన్గా స్కూటీ స్కిడ్ అయిపోతుంది. దక్ష కాలు బెనుకుతుంది. కాలు జరపటం కూడా చాలా కష్టంగా ఉంటుంది దక్షకి. ఛ, అనవసరంగా నా కోపమే నాకు దెబ్బ తగిలేలా చేసింది అని అనుకుంటూ కష్టంగా ఉన్న పైకి లేచి మెల్లమెల్లగా స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ ఈరోజు అసలు టైమే బాగోలేదు అనుకుంటూ ఫ్లాట్ దగ్గరికి చేరుకుంటుంది దక్ష. అప్పటికే సిద్ధు స్కూల్ నుండి వచ్చి వాచ్మెన్తో మాట్లాడుతూ ఉంటాడు. దక్షకి కాలు నొప్పిగా ఉన్నా కూడా సిద్ధు చూస్తే బాధపడతాడని లెగ్ కవర్ చేసుకుంటూ సిద్ధుని తీసుకుని ఫ్లాట్లోకి వెళ్తుంది. సిద్ధు ఫ్రెష్ అయ్యి ఆడుకుంటూ ఉంటాడు. దక్ష ఫుడ్ ప్రిపేర్ చేద్దామని కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే శక్తి తన ఫ్లాట్కి రావడం చూసిన సిద్ధు హాయ్ అంకుల్ అనుకుంటూ శక్తి కాళ్లను చుట్టేస్తాడు.
శక్తి సిద్ధుని ఎత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టుకొని హాయ్ నాన్న, అప్పుడే స్కూల్ నుండి వచ్చేసావా అంటూ తన ప్లాట్లోకి తీసుకెళ్తాడు. శక్తి సిద్ధులు ఇద్దరు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వంశీ శక్తిని అలా చూస్తూ సార్లో ఈ యాంగిల్ కూడా ఉందన్నమాట అని అనుకుంటూ ఉంటాడు. శక్తి వంశీతో నీ డ్యూటీ అయిపోయింది కదా వెళ్ళు, ఇక అవసరమైతే కాల్ చేస్తాను అంటాడు. అమ్మయ్య ఈ రోజు గడిచింది అనుకొని వంశీ వెళ్ళిపోతాడు. సిద్ధు తలపైన కొట్టుకుంటూ అయ్యో అంకుల్ మర్చిపోయాను, నేను దక్షకి ఇక్కడికి వచ్చానని చెప్పలేదు, తను కంగారు పడుతూ ఉంటుంది అంటాడు. దక్ష ఎవరు అని కావాలని అడుగుతాడు శక్తి. దక్ష అంటే దక్షనే అంకుల్, మా మమ్మీ అనుకుంటూ దక్ష దగ్గరికి పరిగెడతాడు సిద్ధు. దక్షకి లెగ్ పెయిన్ ఇంకా ఎక్కువ అవుతుంది, నిలబడటానికి కూడా వీలు కావటం లేదు. దక్ష ఇబ్బంది పడుతూ ఉంటే సిద్ధు వెళ్ళి ఏమైంది దక్ష, కాలుకి కాలు చూడు ఎలా అయ్యిందో అని అంటాడు. దక్ష ఏం లేదు నాన్న, చిన్న దెబ్బ తగిలిందంటూ అక్కడ నుండి నడవబోయింది. కానీ తన కాలు మాత్రం సపోర్ట్ చేయలేదు. సిద్ధు చాలా కంగారు పడిపోతూ ఏడుస్తూ ఉంటాడు. సిద్ధుకి ఏం చేయాలో అర్థం కాక వెంటనే శక్తి గుర్తుకు వచ్చి శక్తి ఫ్లాట్కి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. సిద్ధు శక్తి చెయ్యి పట్టుకొని దక్షకి హెల్ప్ చేయండి అంకుల్ ప్లీజ్ అంటూ ఏడుస్తూ శక్తిని తన ఫ్లాట్కి తీసుకొని వస్తాడు. శక్తి కూడా కంగారుగా దక్షకి ఏమైందో అనుకుంటూ వస్తాడు. శక్తి దక్షని చూసేసరికి దక్షకి కాలు నడవటం రాక అలాగే ఫ్లోర్ పైన కూర్చొని ఉంటుంది. శక్తిని చూసి దక్ష లేవటానికి ట్రై చేస్తుంది. కానీ దక్ష వల్ల కావటం లేదు. శక్తి వెళ్ళి దక్షకి చెయ్యి అందిస్తాడు. పొద్దున చెయ్యి ఇస్తే కనీసం లేపలేదు, ఇప్పుడు ఆయనే స్వయంగా వచ్చి చెయ్యి అందిస్తున్నాడు అని అనుకుంటూ ఇక తప్పదు అని శక్తికి చెయ్యి పట్టుకొని పైకి లేస్తుంది దక్ష. కానీ నడవలేకపోతుంది. సిద్ధు మాత్రం అంకుల్ మా దక్షని ఎత్తుకొని బెడ్ పైన కూర్చోబెట్టండి, తను నడవలేకపోతుంది కదా అని అంటాడు. శక్తి ఆశ్చర్యపోతూ నేనా అన్నట్లుగా చూస్తాడు. అవును అంకుల్ మీరే, మీరు పెద్ద పోలీస్ ఆఫీసర్, డిష్యూమ్ డిష్యూమ్ అంటూ ఫైటింగ్ చేస్తారు కదా, ఈ మాత్రం మా దక్షని ఎత్తుకోలేరా, తొందరగా ఎత్తుకోండి అంటాడు సిద్ధు. ఇక శక్తి దక్షని ఎత్తుకొని బెడ్ పైన కూర్చోబెట్టి ఏమైంది కాలుకి అని అంటూ కాలుని అటు ఇటు కదుపుతూ ఉంటాడు. దక్ష నొప్పితో విలవిలలాడిపోతూ ఉంటుంది. శక్తి దక్ష బాధను చూడలేకపోతాడు. పద హాస్పిటల్కి వెళ్దాం, లేకపోతే రేపటి వరకు లెగ్ పెయిన్ ఇంకా ఎక్కువవుతుంది అంటాడు. శక్తి చెప్పింది నిజమేనని దక్ష రియలైజ్ అయ్యి క్యాబ్ బుక్ చేసుకొని నేను వెళ్తాను హాస్పిటల్కి అని అంటుంది. శక్తికి కోపం వచ్చి దక్ష పర్మిషన్ కూడా తీసుకోకుండా దక్షని ఎత్తుకొని అపార్ట్మెంట్ కిందకు తీసుకొచ్చి కారులో ఎక్కిస్తాడు. పర్లేదు శక్తి సార్, నేను వెళ్ళగలను అని దక్ష అంటూ ఉన్న శక్తి ఏమీ పట్టించుకోకుండా సిద్ధును ముందు సీట్లో కూర్చోబెట్టి హాస్పిటల్కి కారుని స్టార్ట్ చేస్తాడు శక్తి. దక్షకి ట్రీట్మెంట్ ఇప్పించి ఏం పర్వాలేదు కదా డాక్టర్ అని అడుగుతాడు. డాక్టర్ ఏం కొంచెం లెగ్గు బెనికింది, టూ డేస్ కాల్ కింద పెట్టకుండా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్తాడు. శక్తి మెడిసిన్ తీసుకొని దక్షని సిద్ధుని తీసుకొని ఫ్లాట్కి బయలుదేరుతాడు. దక్ష మాత్రం శక్తి అలా తమకు అండగా ఉండటం చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే తనకి తన వాళ్ళ సపోర్ట్ అంటూ ఏదీ లేదు కదా. కానీ అంతలోనే ఆయన ఎవరో పరాయి వ్యక్తి, ఆయనను చూసి నేను సంతోషపడటం ఎందుకు అని అనుకుంటుంది దక్ష.
శక్తి దక్షని ఎత్తుకొని ఫ్లాట్ లోపలికి తీసుకొని వెళ్ళి బెడ్పై కూర్చోబెడతాడు. వేసుకోవాల్సిన మెడిసిన్ గురించి చెప్తాడు. వెంటనే శక్తి ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. ముగ్గురు తినేస్తారు. ఇక మీరు వెళ్ళండి Shakti sir, thank you, thank you so much for everything అని అంటుంది దక్ష. సిద్ధు కూడా శక్తి బుగ్గ మీద ముద్దు పెట్టి thank you uncle, మీరు చాలా హెల్ప్ చేశారు అని చెప్తాడు. శక్తి దక్ష అలా అనేసరికి అక్కడ నుండి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు. ముఖం మాత్రం సీరియస్గానే ఉంటుంది శక్తిది. దక్ష ఈయన ముఖం ఎప్పుడు అలాగే ఉంటుందా అని ఆలోచిస్తూ సిద్ధుని పక్కకు పడుకోబెట్టుకొని నిద్రపోతుంది. శక్తికి నిద్ర పట్టదు. దక్షని కలిసి కూడా కనీసం తనని తనివి తీరా చూసుకోలేకపోయాను అని. దక్షని మళ్ళీ చూడాలి అని ఆమె ఫ్లాట్ డోర్ దగ్గరికి వెళ్ళి డూప్లికేట్ కీతో డోర్ ఓపెన్ చేస్తాడు. ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి నేను ఏంటి ఇలా దొంగలా వెళ్తున్నాను, కానీ ఏం చేస్తాం, దక్ష కోసం వెళ్ళాలి అని అనుకుంటూ లోపలికి వెళ్తాడు మన క్రిమినల్ పోలీస్ శక్తి. శక్తి దొంగచాటుగా ఎవరికీ తెలియకుండా దక్ష ఫ్లాట్లోకి వెళ్ళేసరికి దక్ష, సిద్ధు నిద్రపోతూ కనిపిస్తారు. శక్తి దక్ష దగ్గరకు వెళ్ళి నిన్ను ఇలా దూరం పెట్టాల్సి వస్తుంది, సారీ దక్ష, ఇంకా కొన్ని రోజులే మనమిద్దరం కలిసి ఉండే రోజు తొందరలోనే వస్తుంది అని అనుకుంటూ చాలా ప్రేమగా దక్ష నుదుటిపైన ముద్దు పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు శక్తి. అప్పుడే దక్షకి మళ్ళీ బ్యాడ్ డ్రీమ్ వస్తుంది. భయంతో ఆమె ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంటాయి. శక్తికి దక్షని అలా చూసేసరికి చాలా కోపం వస్తుంటుంది. దక్ష ఈ పరిస్థితికి కారణమైన ఏ ఒక్కరిని వదిలిపెట్టను అని పిడికిలి బిగిస్తాడు. కానీ అంతలోనే మళ్ళీ తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని దక్ష దగ్గర కూర్చొని దక్ష చేయి పట్టుకొని నేనున్నానంటూ దక్ష తలపైన ప్రేమగా నిమురుతూ ఉంటాడు శక్తి. దక్ష ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. శక్తి కూడా అలాగే నిద్రపోతాడు. ఉదయం సడన్గా శక్తికి మెలకువ రావటంతో నేనేంటి ఇక్కడే నిద్రపోయాను అని చాలా ఫాస్ట్గా తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. దక్షకి మెలకువ వచ్చి సిద్ధును చూస్తుంది. సిద్ధు హాయిగా పడుకొని ఉంటాడు. కానీ దక్ష ఆలోచనలో పడుతుంది. నేనేంటి ఇంత ప్రశాంతంగా పడుకొని మళ్ళీ నాకు ఆ కల వచ్చింది, కానీ చిన్నప్పటి నుండి ఎవరో నన్ను ఓదారుస్తున్నట్లు అనిపించేది, ఇప్పుడు మళ్ళీ అలాగే అనిపించింది మూడు సంవత్సరాల తర్వాత అని అనుకుంటుంది దక్ష. కానీ ఈ ఫ్లాట్లో నేను సిద్ధు తప్ప ఇంకా ఎవరూ లేరు, ఏమో అంతా నా భ్రమ కావచ్చు అని ఫ్రెష్ అవటానికి లేవబోతుంది. కానీ కాలు నొప్పి ఎక్కువగా ఉండటంతో అలాగే కూర్చుంటుంది దక్ష. సిద్ధు నిద్ర లేచి గుడ్ మార్నింగ్ దక్ష అంటూ దక్షకి ఫ్రెష్ అవటానికి హెల్ప్ చేస్తాడు. శక్తి కూడా ఫ్రెష్ అయ్యి వంట మనిషిని రప్పించుకొని ఈ రోజు నుండి వంట మొత్తం నువ్వే చెయ్యాలి అని అంటాడు. సరే బాబు, ఇప్పుడు టిఫిన్కి ఏం చేయమంటారు అని వంట మనిషి అడిగితే ఏదైనా పర్వాలేదు కానీ ముగ్గురికి చేయమని చెప్తాడు. వంట మనిషి ఇక్కడ సార్ ఒక్కడే ఉన్నారు కదా, మరి ముగ్గురికి టిఫిన్ చేయమంటున్నారు ఎందుకు అని అనుకొని ఏమోలే నాకెందుకు అని కిచెన్లోకి వెళ్తుంది. టిఫిన్ ప్రిపేర్ అయ్యాక వంట మనిషితో పక్క ఫ్లాట్లో ఇద్దరు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసిరా అని చెప్తాడు శక్తి.
వంట మనిషి వెళ్ళి దక్షకి టిఫిన్ ఇస్తే దక్ష ఎవరు పంపించారు అని అడుగుతుంది. శక్తి సార్ పంపించారు మేడం అని చెప్పి వెళ్ళిపోతుంది వంట మనిషి. దక్ష శక్తి గురించి ఆలోచిస్తూ నిన్న దగ్గరుండి మరీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించారు, కనీసం ఉదయం వచ్చి ఎలా ఉంది అని కూడా అడగలేదు, ఈ మనిషికి ఇంత యాటిట్యూడ్ ఏంటో అని అనుకుంటూ, అయినా శక్తి సార్ నుండి నేనెందుకు ఇలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, దక్ష నీకు బుద్ధి లేదు అని తనని తాను తిట్టుకుంటుంది దక్ష. శక్తికి దక్ష దగ్గరికి వెళ్ళి చూడాలని ఉంటుంది, కానీ తనకి దగ్గరగా ఉండకూడదు, ఇది కరెక్ట్ టైం కాదు అని అనుకుంటాడు. అప్పుడే న్యూస్లో బ్రేకింగ్ న్యూస్గా యువతి అనుమానాస్పద మృతి అని చూపిస్తూ ఉంటారు. శక్తి వెంటనే సూర్యకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ మొత్తం అరగంటలో నాకు తెలియాలి అని అంటాడు. సూర్య ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటాడు. శక్తికి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాడు సూర్య. సూర్య శక్తితో మాట్లాడుతూ, శక్తి ఈ కేసులో సిటిల్ బిగ్ షాట్ కొడుకులు ఉన్నారు, కానీ ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశారు, కానీ ఆ ఎస్పీ లింగం స్వయంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అవుతున్నాడు అని అంటాడు. ఆ లింగం సార్ సంగతి నేను చూసుకుంటాను అని శక్తి వెంటనే కమిషనర్ ఆఫీస్కి బయలుదేరుతాడు. కమిషనర్ గారితో ఆ శక్తి ఆ అమ్మాయి కేసు డీటెయిల్స్ గురించి మాట్లాడుతూ ఉంటే కమిషనర్ గారు శక్తితో, ఆ అమ్మాయి కేసు గురించి మన ఎస్పీ లింగం గారు దగ్గరుండి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, నువ్వు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు శక్తి, ఎస్పీ లింగం గారు ఆ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం చేస్తారు అని అంటాడు కమిషనర్. అక్కడే ఉన్న ఎస్పీ లింగం శక్తి ఖచ్చితంగా తనకి వ్యతిరేకంగా మాట్లాడతాడు, ఆ కేసుని శక్తి డీల్ చేస్తానని చెప్తాడు అని అనుకుంటాడు. కానీ లింగంకి మన శక్తి గురించి తెలియదు కదా, శక్తి మైండ్ ఎవరి అంచనాలకి అందదు అని. శక్తి చాలా కూల్గా, ఓకే సార్, లింగం గారిని కేసు ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పండి, నాకు కూడా పూర్తి నమ్మకం ఉంది అని అంటూ లింగం వైపు చూస్తూ, మీరు కేసు హ్యాండిల్ చేస్తున్నారంటేనే తెలుస్తుంది, మీరు ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం చేస్తారు, నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు శక్తి. లింగం ఆశ్చర్యపోతాడు. సూర్య కూడా శక్తి అలా వెళ్ళిపోతున్నాడు అంటే ఇక మూడింది వీళ్ళకి, కనీసం కేసు ఫైల్ చేస్తేనైనా బతికుండేవాళ్ళు, పాపం ఈ లింగం సార్ దయ వల్ల ఆ అమ్మాయిని చంపిన వాళ్ళు పరిస్థితి అని అనుకుంటాడు. ఏంటో సూర్య ఇక్కడ దక్ష అంజలికి ఫోన్ చేసి జరిగిన యాక్సిడెంట్ శక్తి సార్ హెల్ప్ చేయటం మొత్తం చెప్తుంది. అంజలి, నేను ఆఫీస్ నుండి సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు నిన్ను కలుస్తానే, జాగ్రత్త, ఆఫీస్లో వర్క్ ఉంది కదా అని అంటుంది అని ఫోన్ పెట్టేస్తుంది దక్ష. ఆఫీస్కి రాలేదు దక్ష. రాకపోయేసరికి విశ్వ శ్రీకర్ ఇద్దరు తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు. దక్షకి లెగ్ పెయిన్ ఎక్కువగా ఉండటంతో సిద్ధు కూడా స్కూల్కి మానేస్తాడు. శక్తి సూర్యతో, నేను నిన్న చెప్పిన మీటింగ్ ఏం చేశావు సూర్య అని అడుగుతాడు. సూర్య అరేంజ్ చేశాను శక్తి, ఇంకొక వన్ అవర్లో అని అంటాడు. శక్తి సూర్యలు ఇద్దరు కలిసి ఒక ఫంక్షన్ హాల్కి వెళ్తారు. ఆ ఫంక్షన్ హాల్ మొత్తం ఆ రోజుకి బుక్ చేస్తాడు శక్తి. ఇంకా ఎక్కడైనా అయితే క్రిమినల్స్కి డౌట్ వస్తుంది, బయట మాత్రం కాలేజ్ గేట్ టుగెదర్ పార్టీ అని ఫ్లెక్సీ ఉంటుంది.
సిటీలో ఉన్న అన్ని కాలేజీల నుండి కాలేజీకి పది మంది చొప్పున అక్కడికి అందరూ చేరుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ చాలా బాధ్యత గల పౌరులు, విద్యార్థులు. కాలేజీలో మంచి హాబిట్స్, న్యాయకత్వ లక్షణాలు ఉన్న విద్యార్థులని ఏరి కోరి మరీ ఎంచుకున్న వాళ్ళు అందరూ అక్కడికి రాగానే శక్తి అందరితో మాట్లాడుతూ, మన దేశ భవిష్యత్తు ఇప్పుడు యూత్ చేతిలో ఉంది.